Telugu Desam party అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పొగడ్తలంటే ఎంత ఇష్టమో మరోసారి రుజువైంది. గతంలో పోలవరం వద్ద మహిళలు ఆలపించిన జయము జయము చంద్రన్న పాట ఇప్పటికే నవ్వుల పాలవగా, తాజాగా కడపలో జరుగుతున్న టీడీపీ మహానాడులో అనగనగా ఆకాశం ఉంది అనే పాటకు పేరడిగా రూపొందించిన ఒక పాట సోషల్ మీడియాలో వైరల్ అవుతూ నెటిజన్ల విమర్శలకు గురవుతోంది. చంద్రబాబు నువ్వే కావాలి అంటూ సాగే ఈ పాటలో తెలుగుదేశం పార్టీ తల్లికి వందనం, సూపర్ సిక్స్ వంటి పథకాలను అమలు చేసిందని అబద్ధపు ప్రచారం చేస్తున్నారని నెటిజన్లు ఆరోపిస్తున్నారు. వాస్తవానికి ఈ పథకాలు అమలుపై ఎలాంటి స్పష్టత లేకున్నా చంద్రబాబు నాయుడును కీర్తిస్తూ పాడిన ఈ పాటపై సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. నెటిజన్లు ఈ వీడియోను విరివిగా షేర్ చేస్తూ ఏ పథకాలు అమలు చేయకున్నా చేశారంటూ చంద్రబాబు భజన చేసిన ఈ వీడియోను నెటిజన్లు ఏకిపారేస్తున్నారు అని కామెంట్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రికి పొగడ్తలు కొత్తేమీ కానప్పటికీ అమలు కాని పథకాలను అమలు చేశారని పాటలు పాడడం ద్వారా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం జరుగుతోందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో జయము జయము చంద్రన్న పాటను చిడతలు కొట్టుకుంటూ ఆలపించడంపై వచ్చిన విమర్శలను మర్చిపోకముందే ఇప్పుడు చంద్రబాబు నువ్వే కావాలి పాటతో మరోసారి టీడీపీ భజన పరులు పరువు తీస్తున్నారని నెటిజన్లు ఎద్దేవా చేస్తున్నారు. ఈ వీడియో వైరల్ అవ్వడంతో టీడీపీ ప్రచారం తీరుపై మరోసారి చర్చ మొదలైంది. పథకాలు అమలు చేయకుండానే ప్రచారం కోసం పాటలు పాడడంపై రాజకీయ విశ్లేషకులు కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు వాస్తవాలను గ్రహించే స్థాయిలో ఉన్నారని, ఇలాంటి తప్పుడు ప్రచారాలు ప్రజాదరణకు దారితీసే బదులు విమర్శలకు గురిచేస్తాయని అభిప్రాయపడుతున్నారు.
ఎంతమంది ఉంటే, ఎంతమంది చదువుతుంటే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం ఇస్తున్నాడు.
అంతమందికి అవును, అవునా? ఓ బాబు
నువ్వే కావాలి నారా చంద్రబాబు, నువ్వే కావాలి.
అరే
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
తగిన తగిన అందరి ఆనందం కోసం టికెట్ లేని ప్రయాణం తల్లి, ఆ టికెట్ లేని ప్రయాణం అందిస్తూ ఎవరు రైతన్నలకు అన్నదాత అందిస్తూ
రైతన్నకు మరి అన్నదాత సుఖీభవ అందిస్తూ.
అందుకే ఆంధ్రావని మొత్తం చేయగొడుతోంది. ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి. అరే.
ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి. ఓ బాబు నువ్వే కావాలి, నారా చంద్రబాబు నువ్వే కావాలి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.